అందరికి జై భీమ్. నా పేరు పబ్బతి శ్రీకృష్ణ. ఇవాళ భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ భారతీయ జనతా పార్టీ పార్లమెంటరీ విధానాన్ని అవహేళన చేస్తూ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అంశాన్ని సుప్రీంకోర్టు ద్వారా చెప్పించినందుకు నిరసనగా ఈరోజు మాలమహానాడు రాష్ట్ర కార్యాలయం హైదరాబాద్లో హంగర్ స్ట్రైక్ చేయడం జరుగుతుంది. ఈ హంగర్ స్ట్రైక్ ఉదయం పది గంటలకు స్టార్ట్ అయింది, రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా కొనసాగుతుంది. మిత్రులారా, మాలమహానాడుగా ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నాము, దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలను లెక్కించండి దయచేసి. అన్ని కులాలను లెక్కిస్తూ ఏ కులంలో చదువు ఉంది, ఏ కులంలో ఉద్యోగాలు ఉన్నాయి, ఏ కులం దగ్గర సంపద ఉంది, ఏ కులం దగ్గర భూమి ఉంది, ఏ కులాలు పాలకులుగా మారుతూ ఉన్నారు, ఏ కులాలు ఓటర్లుగా మారుతూ ఉన్నారు, ఏ కులాలు పేదరికానికి దగ్గరగా ఉన్నారు, ఏ కులాలు లక్షలాది కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు, అది చేసిన తర్వాత ఆ తర్వాత మాత్రమే ఎస్సీ వర్గీకరణ మీద మీరు స్పందించాలని మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అదే రకంగా సుప్రీంకోర్టు తీర్పు ఒక దొంగ చాటుగా వస్తే దానికి రేవంత్ రెడ్డి చాలా సంతోషపడుతూ మాట్లాడడం అనేది చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీని బతికించినటువంటి వాళ్ళు మాలలు, బీజేపీకి ఓటించినటువంటి వాళ్ళు మాదిగలు. ఇది విషయం మర్చిపోయి రేవంత్ రెడ్డి గారు నోటిపోయి ఆయన అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని మాలమాలగా మేము తీవ్రంగా వ్యతిరేకం చేస్తూ ఉన్నాం. ఇవాళ నిజంగా వర్గీకరణ కనుక సమ అన్ని అన్ని అండరాని కులాలకు లేదా అన్ని ట్రైబల్స్కు కనుక న్యాయం జరుగుతుంది అనుకున్నప్పుడు మరి ఎందుకు నార్త్ ఇండియా ఉన్నటువంటి Bahujan Samaj party, L J P, R P I party లాంటి వాళ్ళు, భీమారి పార్టీ లాంటి వాళ్ళు ఎందుకు దాన్ని వ్యతిరేకం చేస్తున్నారు? మరి మందకృష్ణ చెప్పాలి, నరేంద్ర మోడీ కూడా చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా మందకృష్ణ మాట్లాడుతూ మాయావతిని చాలా ఇబ్బందికరంగా మాట్లాడాయన. ఆమె ఒక చెమరు, మందకృష్ణ నాంచెమరు. మిత్రులారా, సోదరులారా, మాదిగ మిత్రులారా, దయచేసి గమనించండి. వర్గీకరణ కుట్రలో భాగంగా బీజేపీ పార్టీ మొత్తం రిజర్వేషన్ ఎత్తేసే ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని కనుక మనం వ్యతిరేకం చేయకపోతే, వర్గీకరణ వ్యతిరేకం చేయకపోతే ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ చదువుకు దూరం అవుతారు, అదే రకంగా ఉద్యోగాలకు దూరం అవుతారు. కనీసం ప్రైవేట్ ఉద్యోగం చేసుకొని కూడా చదువు ఉండదు. మళ్ళీ లంబాడోళ్ళు, చెంచులు, ఎరకలోళ్ళు మళ్ళీ పోయి మళ్ళీ అడవుల్లో బతకాల్సి వచ్చిన ఆగతే వస్తుంది. అదే రకంగా మాలమాదిగలు మళ్ళీ మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళిపోయి ఊరికి దూరంగా ఉంటూ మళ్ళీ మూతికి ముంత ముడికి చీపురు వచ్చే కట్టుకునేటువంటి అవకాశం బీజేపీ పార్టీ కల్పిస్తూ ఉంది. దయచేసి మాదిగ సోదరులు గమనించి మందకృష్ణ చెప్పినటువంటి మాటలకు మీరు లొంగకుండా, ఆయనకు మీరు ఒత్తాసు పలకకుండా దయచేసి సమన్వయం పాటించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు బీఎస్పీ ఆ, ఆ, అదే రకంగా L J P, R P I party, Bhim army party లాంటి వాళ్ళు ఇవాళ భారత బంద్కు పిలుపునిచ్చారు. కాబట్టి అందులో భాగంగా ఇవాళ మాల మహానాడుగా మేము హంగర్ స్ట్రైక్ చేయడం జరుగుతూ ఉంది. హంగర్ స్ట్రైక్ చేయడం అంటే సాధారణంగా మా ప్రాణం తెగి త్యాగం చేస్తూ రా- రాజ్యాంగం రక్షించుకునే క్రమంలో ఇవాళ ఈ ఇక్కడ దీక్ష చేస్తున్నాము. ఈ దీక్షకు మరి మేధావులు, ప్రజా సంఘాల వాళ్ళు.